ఓకే మిత్రులందరికీ నమస్కారం, మీడియా మిత్రులకు నమస్కారం.
మైక్ ఆఫ్ చేయమని, మైక్ ఆఫ్ చేయమని.
ఈరోజు సంక్రాంతి పండుగ సందర్భంగా సూర్యాపేటలో వివిధ వార్డుల్లో భోగి మంటల్ని ఏర్పాటు చేసుకొని ప్రజలు ఈ కార్యక్రమాన్ని ప్రారంభం చేసుకోవడం జరిగింది. ఈ సంక్రాంతి పండుగకు ఇది దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా కూడా అనేక దేశాలలో, అనేక రాష్ట్రాల్లో వివిధ పద్ధతుల్లో జరుపుకుంటూ ఉంటారు. దక్షిణ భారతదేశ ప్రజలు ప్రధానంగా ప్రపంచంలో ఇతర దేశాల్లో ఉన్న వాళ్ళు కూడా దీన్ని పెద్ద ఎత్తున జరుపుతూ ఉంటారు. ఇది కొంత సూర్యుడు దక్షిణాయనం నుంచి ఉత్తరాయణంలోకి ప్రవేశించే సందర్భం, మంచి కాలం అని చెప్పి ఒక భావన ఉంటుంది. అదేవిధంగా ఇప్పటి వరకున్న చెడు ఆలోచనలన్నీ పోవాలి, ఆ ఆలోచనలన్నింటినీ కూడా ఈ మంటల్లో వేసి వాటిని తగలబెట్టాలి, ఇప్పటి నుంచి మంచి ఆలోచనలు రావాలి అని చెప్పి ప్రజలు భావిస్తూ ఉంటారు. ప్రధానంగా రైతులు కేంద్రంగా ఈ పంటను మనం వ్యవసాయ కేంద్రంగా, పంటల కేంద్రంగా ఈ పండుగను మనం చూస్తూ ఉంటాం. దక్షిణ భారతదేశంలో పంటలు వచ్చినప్పుడు కొత్త పంటల్ని ఆస్వాదిస్తూ, ప్రత్యేకించి గోమాతను పూజిస్తూ ఈ పండుగను మనం జరుపుకుంటూ ఉంటాం. అదేవిధంగా పిల్లలు, పెద్దలు కులమతాలకు అతీతంగా పతంగులు ఎగరవేసుకునే కార్యక్రమాన్ని కూడా దీంట్లో చేస్తూ ఉంటారు. సో మహిళలు ముగ్గులతోని వారి ఇంటి ముందట మంచి కోరికలు వెలుబుచ్చుతూ మంచి జరగాలని చెప్పి సమాజానికి ఆకాంక్షిస్తూ రకరకాల ముగ్గులతోని వారి ఆలోచనలను తెలియజేస్తూ ఉంటారు. ఈ రకంగా పిల్లలు, పెద్దలు, వృద్ధులను తేడా లేకుండా అందరూ కూడా భాగస్వాములు అయ్యే పండుగ ఈ 3 రోజులు జరుపుకునే పండుగ. మరి ఈ సంక్రాంతి పండుగ సందర్భంగా నేను సూర్యాపేట పట్టణ ప్రజలకు, రాష్ట్ర ప్రజలందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నా. ప్రత్యేకించి ఇవాళ ఈ పండుగ, ఈ భోగి మంటలు ఏవైతున్నాయో ఈ సందర్భంగా గత 2 సంవత్సరాలుగా ఏదైతే ప్రజా వ్యతిరేక పరిపాలన జరుగుతున్నదో, పరిపాలకులకు పూర్తి చెడు ఆలోచనలతోనే రాష్ట్ర అభివృద్ధి పట్ల, ప్రజల సంక్షేమం పట్ల సోయి లేకుండా ఏదైతే తప్పుడు పద్ధతుల్లో జరుగుతుందో, ప్రజా ఆకాంక్షలకు విరుద్ధంగా జరుగుతున్నాయో కార్యక్రమాలు, మరి మనం గత కొద్ది రోజులుగా చూస్తూ ఉన్నాం.
ఈ చెడు ఆలోచనలు, చెడు పనులు అనేవి చాలా ఉన్నత స్థాయిలో ఎట్లా బయటకు వస్తూ ఉన్నాయో అవన్నీ కూడా ఈ మంటల్లో తగలబడాలని, ఇంకా ఈ రోజు నుంచి రేపటి నుంచి అయినా తెలంగాణ పాలకులకి కొంత మంచి ఆలోచనలు రావాలని, ఆ రకంగా రాష్ట్రానికి కొంత మేలు జరగాలని చెప్పి కోరుకుంటున్నాం. పాలకులు కూడా ఈ రోజు నుంచి అయినా వాళ్ళ చెడు ఆలోచనలను ఆ భోగి మంటల్లో తగలబెట్టేసుకొని కొంచెం మంచి ఆలోచన చేయాలని చెప్పి కోరుకుంటున్నాం. తప్పకుండా అట్లా జరుగుతుందని చెప్పి ఆశిస్తూ ప్రజలందరికీ మరొకసారి సంక్రాంతి శుభాకాంక్షలు.